Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 21వ భాగాన్ని వినేద్దాం. కోడలు రాకముందు ఎలా చేశావో పని ఇప్పుడు అలానే చెయ్యి. రేపు సమీరా వేరే కాపురం పెడితే నాకు వండి పెట్టడానికి ఇలానే అంటావా? కోపంగానే నరేష్ గారి మాటలకి కార్తిక్, సమీరా సుమిత్ర కేసే చూశారు. ఏంటండి ఆ మాటలు అంది. మరి కోడలు పుట్టింటికి వెళ్తానంటే జాగ్రత్తగా వెళ్ళిరా అనటం మానేసి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు సుమిత్ర అని ఆయన అనగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. భోజనం చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. రే కార్తీక్. ఏంటి నాన్న? మీ అమ్మ మాటలేమీ పట్టించుకోకు. తనకి ఒక మాట అయినా చెప్పకుండా సమీరాకి అన్ని బాధ్యతలు ఇచ్చావని ఆ కోపం తన మనసులో ఉంది. అందుకే ప్రతి చిన్న విషయానికి తను అలా మాట్లాడింది. సమీరా, నువ్వు మీ అత్తమ్మ మాటలేం పట్టించుకోకు, జాగ్రత్తగా ఇంటికెళ్ళి రా తల్లి అని నరేష్ గారు అనగానే ఇద్దరు తలూపి భోజనం చేసి బయట వరండాలో కూర్చున్నారు. కార్తీక్ ముఖం అస్సలు బాగోలేదు. ఎందుకో తన భర్తని చూడగానే బాధపడింది సమీరా. ఏంటండి సడన్గా డల్ అయ్యారు? అతని పక్కన కూర్చుని అడిగింది. ఏం లేదు సమీరా, అమ్మ అలా మాట్లాడడం నాకు నచ్చలేదు, ఎందుకో ఏదోలా అనిపించింది. మావయ్య గారు చెప్పారు కదా అత్తమ్మకి మీరు మాటైనా చెప్పకుండా బాధ్యతలు నాకు ఇచ్చారని. అదైతే తప్పే కదండి. మీరు కనీసం మాటైనా అత్తమ్మకి ఇంట్లో పెద్దగా ఉన్న మామయ్య గారికి చెప్పినా బాగుండేది కదా. అంటే తప్పు నాదని ఇండైరెక్ట్గా చెబుతున్నావా అన్నాడు. కాదండి, మాట చెబితే సరిపోయేదానికి వాళ్ళకి మనకి మధ్యన ఎందుకు దూరం రావటం అని నా ఉద్దేశం. అంతేకాని మీరు చేసింది తప్పు అని అనటం లేదు కార్తీక్. నాకు తెలీదా మీరు ఎందుకు ఇదంతా చేశారు? బరువు బాధ్యతలంతా మామయ్య గారు చూసుకుంటున్నారనే కదా మీరు ఇవన్నీ చూస్తున్నారు. అత్తమ్మకు అన్ని విషయాలు మామయ్య గారు అర్థమయ్యేలా చెబుతారులే అని సర్ది చెప్పింది సమీర. మాట్లాడలేదు కార్తీక్. ముందు నుంచి సుమిత్ర గారు తన విషయంలో ఎంత ప్రేమగా ఉండేవారు అన్నీ తలుచుకుని బాధపడ్డాడు. రోజు కంటే ముందుగా లేచి కార్తీక్కి లంచ్ బాక్స్, టిఫిన్ అన్నీ సిద్ధం చేసి తను రెడీ అయింది. అప్పటికే టైం 8. నరేష్ గారు సుమిత్ర బయటే కూర్చున్నారు. ఇంతలో కారు వచ్చింది. ఈ టైంలో మన ఇంటికి కారు వచ్చింది ఏంటండి తెలియక అడిగింది సుమిత్ర. సమీర ఊరు వెళ్తుంది కదా, ఒక్కతే జర్నీ ఏం చేస్తుందని కార్తీక్ పెట్టించాడులే. ఏంటి కారు పెట్టించాడా? నమ్మలేక ఆశ్చర్యంగా అడిగింది. అవును, ఏమైంది ఇప్పుడు? ఆ రోజున వీడికి సంబంధం చూడ్డానికి వెళితే ఆటో పెట్టించి చేతికి 2000 ఇచ్చాడు. ఇంటికి రాగానే లెక్కలు కూడా వేశాడు, మర్చిపోయారా? గుర్తు చేస్తూ అంది. నేనెలా మర్చిపోతాను? అయినా వాడి తప్పేముంది? ఆ మాత్రం బాధ్యతగా వాడు ఉండబట్టే ఈ రోజున ఒకరి దగ్గర చేయి చాపకుండా బ్రతుకుతున్నాం అన్నారు. అవును, కాదు అనటం లేదు, కానీ మనకో న్యాయం ఆవిడి కారికో న్యాయమా? తల్లిదండ్రులు ఆటోలో వెళ్ళాలి, పెళ్ళాం మాత్రం కారులో వెళ్ళాలి. ఎంత వచ్చిందండి ఇద్దరికి? కోపంగా అంది. వాళ్ళకి ఎక్కడొచ్చింది? నీకొచ్చింది మాయరోగం. ఈ మధ్యన ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టాలని చూస్తున్నావు. ఏంటో నీ పద్ధతి నాకేమీ అర్థం కావడం లేదు. నైటే కదా తిట్టాను అని కసిరారు. ఎప్పటికైనా మీకు నేను, నాకు మీరు. కార్తిక్ మనల్ని ఏమీ చూడడు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి సైలెంట్ అయింది.
అత్తమ్మ మామయ్య వెళ్తాను. జాగ్రత్తగా వెళ్ళమ్మా, వెళ్ళగానే మాకు ఫోన్ చేయి అంది సుమిత్ర. సరే అత్తమ్మ, మీరిద్దరు టిఫిన్ చేయండి అని చెప్పి బయటకొచ్చింది. కార్తిక్ ముఖం అప్పటికే డల్ అయింది. జాగ్రత్త కార్తిక్ అంది. నువ్వు జాగ్రత్త అని చెప్పి ఆమె వెళ్లే వరకు బయట ఉండి లోపలికొచ్చాడు. నాన్న టిఫిన్ పెట్టనా అంది. పెట్టుమ్మా, ఆఫీస్కి టైం అవుతుంది అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఫోన్కొచ్చిన మెసేజ్ ఓపెన్ చేశాడు. 2 రోజులు ఏమీ ఉండను, నువ్వు లేకపోతే నాకంతా పిచ్చి పట్టినట్టుంటుంది. రేపు పొద్దున్నే నీ కళ్ళ ముందు ఉంటాను. లవ్ you శ్రీవారు. ఆ మెసేజ్ చూసి నవ్వుకుని టిఫిన్ చేసి సమీరా పెట్టిన లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. సడన్గా కూతురు చెప్పా పెట్టకుండా వచ్చేసరికి షాక్ అయ్యారు సరోజా మోహన్ గారు. కనకాంబరం రంగు చీరలో తలనిండా పువ్వులు పెట్టుకుని మహాలక్ష్మిలా నడిచి వస్తున్న కూతురుని చూసి షాక్ అయ్యారు. ఏంట్రా వస్తున్నట్టు ఒక మాట అయినా చెప్పలేదు, అంతా బాగానే ఉంది అక్కడ, ఎలా ఉన్నారందరూ అంటూ కూతుర్ని ఎంతో ప్రేమగా అడిగారు. అంతా బాగానే ఉంది నాన్న, మీ అల్లుడు అత్తమ్మ మామయ్య అందరూ బాగానే ఉన్నారు, మీరెలా ఉన్నారు అంటూ నవ్వుతూ అడిగింది. బాగున్నాం తల్లి, సడన్గా వచ్చేసరికి భయం వేసింది, మా కార్తిక్తో గానీ గొడవ పడ్డావా ఏమో అనుకున్నాను అన్నారు. అలాంటిదేమీ లేదు నాన్న, చిన్న పని మీద వచ్చాను అని అసలు విషయం చెప్పింది. మరి నువ్వు జాబ్ చేస్తున్నట్టు కార్తిక్కి చెప్పావా? చెప్పాను నాన్న, ఆయన ఒప్పుకున్నారు అంటూ నవ్వుతూ అబద్ధం చెప్పింది. ఇంతలో కావ్య రావడంతో ముగ్గురు ఆఫీస్కి వెళ్లారు. అక్కడ వాతావరణం అంతా నచ్చింది సమీరాకి. వర్క్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని శాలరీ అవన్నీ మాట్లాడుకుని అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేస్తుండగా కార్తిక్ని తలుచుకుని, నన్ను క్షమించు కార్తిక్, నీకు తెలియకుండా ఇదంతా చేస్తున్నాను అనుకుని సమీరా కార్తిక్ వర్మ అని సైన్ చేసి కంపెనీ సీఈఓతో అన్ని విషయాలు మాట్లాడింది. పక్కనే కూర్చున్న మోహన్ గారు కూతుర్ని చూసి మురిసిపోయారు. నాకు పెళ్లి వద్దు, ఏమీ వద్దు, జాబ్ చేస్తాను నానా అని ప్రతిరోజు ఇంట్లో గొడవ పెట్టుకునే తన కూతురు ఈ రోజున ఒక ఇంటి కోడలవి అన్ని బాధ్యతలు చూసుకుంటూ మరోవైపు జాబ్లో జాయిన్ అవ్వటం ఆయనకి ఎంతో సంతోషం వేసింది. సరే సార్, మీటింగ్స్ ఉన్నప్పుడు ఆఫీస్కి వస్తాను అని చెప్పి బయటకు వచ్చింది సమీర. ముఖంలో ఎక్కడలేని ఆనందం. ఇంటికి వెళ్దామా? మీరు వెళ్ళండి నాన్న, కావ్య నేను మహి ఇంటికెళ్తాం. సరే జాగ్రత్త అని మోహన్ గారు తన స్కూటీ మీద ఇంటికెళ్లారు. కావ్య సమీర ఎదురు మహి వాళ్ళ ఇంటికి వెళ్లారు. చాలాసేపు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసింది సమీర. ఏంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ముఖంలో అసలు నవ్వనేదే లేదు, ఏమైంది సమీరా? మీ అత్తగారింట్లో ఏమైనా ప్రాబ్లమా? కావ్య మహి ఇద్దరు అడిగారు. ప్రాబ్లం ఏమీ లేదే, మా అత్తమ్మ ఈ మధ్యన తనలో ఉన్న అత్తగారి షేడ్స్ చూపిస్తుంది, అదే నాకు నచ్చటం లేదు. మా వారికి చెబుతుంటే అవన్నీ పట్టించుకోకు, వదిలే అంటున్నారు. మీకు తెలుసు కదా నా కోసం, నా తప్పుంటేనే మాట పడతాను. అసలు ఇంటి బాధ్యత కార్తిక్ నాకిచ్చాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ నా చేతికి వచ్చేసరికి మా అత్తమ్మకి అసూయ వచ్చింది.
అది అందరింట్లో ఉండే బాపతే కదే, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? కావ్య మహి ఇద్దరు ఒకేసారి అన్నారు. నా బాధ అది కాదే, ఒక్కోసారి నీరసం వచ్చి పడుకున్నా చాలు, పనా పాట వండుకొని తినడం పడుకోవడమే కదా చేసే పాట ఏముందని అంటూ మా మామయ్య గారి దగ్గర 2-3 సార్లు అనటం విన్నానే. అప్పటి నుంచే నాకు చాలా బాధగా ఉంది. కార్తిక్తో చెప్పుకున్నా లాభం లేదు అనిపించింది. అంటే అప్పుడే అంత వేరియేషన్ వచ్చిందా అన్నారు ఇద్దరు. అవునే బాబు, అవును, కానీ మా మామయ్య గారు మాత్రం నాకే ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. చివరికి నైట్ భోజనాల దగ్గర ఏం జరిగిందంటే అని జరిగిన విషయమంతా చెప్పింది. ఏంటే కొడుక్కి 2 రోజులు వండి పెట్టలేందా, మరీ చాదస్తం కాకపోతే? అవునే బాబు, నాకైతే ఏం చేయాలో అర్థం కావడం లేదు. పెట్టుకుంటే గొడవ, అందుకే ఏం మాట్లాడడం లేదు. అలా అని ప్రతిరోజు ఆవిడ మాటలు పడలేను. నాకైతే చాలా బాధగా ఉంది, అందుకే మీ దగ్గర చెప్పుకున్నాను అంది. సరిపోయింది. నాకు తెలిసి ఆవిడ ఉద్దేశం నువ్వు కార్తిక్ ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున సపరేట్ కాపురం పెడతారన్న ఉద్దేశంతో ఉన్నట్టుంది. అందుకే ఆవిడ అలా ప్రవర్తిస్తుంది సమీరా. ఒకటి ఆవిడ దగ్గర నుంచి మంచైనా చెడైనా నువ్వు యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఎందుకంటే అక్కడ మాట్లాడాల్సింది నువ్వు కాదు కార్తిక్. అవును, తప్పొప్పులు తను మాట్లాడితేనే బాగుంటుంది. నీ తప్పు లేకపోయినా నువ్వు అక్కడ చిన్న మాట అన్నా సరే మీ అత్తగారు ఇంకా పెంట చేస్తుంది. కోడలొచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఇంట్లో గొడవలు పెడుతుందని ఊరంతా చాటింపు వేయడం కాదు, నిన్ను ఆడిపోసుకుంటారు. ఎందుకంత దూరం తెచ్చుకోకు. మీ అత్తమ్మ మామయ్య మిమ్మల్ని సపరేట్ పెట్టే వరకు నువ్వు సైలెంట్గా ఉండు. ఒక ఇంటికి వెళ్ళాక మనం మంచి అనిపించుకోవాలి కానీ చెడు అనిపించుకోకూడదు. అందంగా ఉండు. బాధ సంతోషమైన కార్తిక్తో చెప్పుకో. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున నిన్ను అర్థం చేసుకుంటాడు అని కావ్య మహి చెప్పగానే సమీర ఇంకేం మాట్లాడలేదు. సాయంత్రం వరకు వాళ్ళ దగ్గరుండి ఇంటికొచ్చింది. స్నానం చేసి బయటకొచ్చి హాల్లో కూర్చుంది సమీర. సమీరా, ఏంటమ్మా జాబ్ వచ్చినట్టే కదా, ఇప్పుడు సంతోషమేనా నీకు? కూతురు చేతికి కాఫీ ఇస్తోంది. చాలా సంతోషమమ్మా, మాటల్లో చెప్పలేను అని కాఫీ తాగింది. మీ అత్తమ్మ మామయ్య అందరూ నీతో ఎలా ఉంటున్నారు? కూతురు పక్కన కూర్చుని అడిగింది. అందరూ నాతో బాగానే ఉంటున్నారమ్మా. ఏమైంది అలా అడిగావు? ఏం లేదమ్మా, మామూలుగా అడిగాను అంతే. నీకు మీ అత్తగారి మధ్యన అంతా బాగానే ఉంటుందా? ఏమన్నా చిన్న చిన్న గొడవలు మాటలు ఏమన్నా అంటున్నారా? సమీరా చేతిని పట్టుకుని అడిగింది సరోజ. అలాంటిదేమీ లేదమ్మా, అంతా బాగానే ఉంటుంది. ఎందుకు నీకంత అనుమానం? ఏమన్నా ఉంటే నీతో చెప్పనా అంది ప్రేమగా. అత్తింటి విషయాలు పుట్టింట్లో ఎందుకు చెప్పడం అని కావాలని చెప్పలేదు సమీరా. ఏమోరో, తల్లిగా నాకుంటుంది కదా, నువ్వు అక్కడ ఎలా ఉంటున్నావో ఏంటో అని, అందుకే అలా అడిగాను అంది. వాళ్ళందరూ మంచి వాళ్ళమ్మా, నువ్వేమీ అలాంటివి భయాలు పెట్టుకోకు. ఉదయం వెళ్ళిపోతానమ్మా, ఆయనకి అన్నీ చూసుకోవాల్సింది నేనే కదా. అదేంట్రా రాక రాక వచ్చావు కదా, 2 రోజులు ఉండి వెళ్ళు. ఈ అత్తమ్మ ఉంది కదా, కార్తీక్ పనులు చేస్తుంది కదా.
చేస్తుందమ్మా, కానీ పెద్దవాళ్ళు ఎన్ని రోజులని చేస్తారు, వాళ్ళిద్దరినీ చూసుకోవాల్సింది నేనే కదా అని వాళ్ళమ్మతో కాసేపు మాట్లాడి కార్తిక్కి ఫోన్ చేసింది. ఏంటి మేడం, మీ శ్రీవారు ఇప్పుడు గుర్తుకొచ్చారా? నవ్వుతూ అడిగాడు. మీ శ్రీవారు ఎప్పుడు నాకు అనుక్షణం గుర్తొస్తూనే ఉంటారు, కానీ మీకు మీ శ్రీమతి గుర్తుండదు కదా, ఫోన్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఉండదు, అదే నా బాధ అంది. వర్క్లో ఉండగా నేను ఫోన్ లిఫ్ట్ చేయనని తెలుసు కదా, తమరింటికి వచ్చి అరగంట పైనే అవుతుంది కదా, మరెందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు అంటే ఏం చేయను, రాగానే నీరసం వచ్చింది, హాల్లో కూడా కూర్చోలేదు, మన బెడ్రూమ్కి వచ్చి నువ్వు పడుకునే ప్లేస్లో పడుకున్నాను. ఆ అమ్మ వచ్చి నిద్ర లేపితే ఇదిగో లేవగానే నీకు ఫోన్ చేశాను మేడం. ఏమైంది సడన్గా మీకు నీరసం ఎందుకు వచ్చింది? ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది సమీరా, వెజ్ బిర్యానీ బాగా చేసావు మీరా ప్రేమగా అన్నాడు. భర్త మాటలకి మురిసిపోయింది. జాబ్ కోసం చెప్పాలని చూసింది కానీ చెప్పలేకపోయింది. కాసేపు కార్తిక్తో మాట్లాడి ఫోన్ కట్ చేసి ఆ నైట్ అంతా తన తల్లిదండ్రులతో సంతోషంగా గడిపింది. అమ్మా ఎందుకమ్మా వచ్చిన ప్రతిసారి పచ్చళ్ళు పెడుతున్నావు అంది సంచిలో సర్దుతున్న సరోజ గారిని చూస్తూ. పుట్టింటికి వచ్చి వట్టి చేతులతో ఏం వెళతావే, అయినా సంపాదించిందంతా ఎవరికోసమే కదా, నీకోసమే కదా, పట్టుకొనెళ్ళు. బాక్స్లో నాటుకోడి మాంసం పులుసు ఉంది, బిర్యానీ చేశాను, అల్లుడు గారికి పెట్టు. కార్తిక్ అవన్నీ ఇష్టమని చెప్పావు కదా, అందుకే చేశాను. సరిపోయింది, తెల్లవారుజామున నువ్వు నిద్రలేచి బయటికి వెళ్తే పూజ చేసుకుంటున్నావేమో అనుకున్నాను, వంటలు చేశావా కోపంగా అంది. అవునే, మీ అత్తింట్లో నీకేమీ తక్కువ కాకూడదే, ఇక్కడ పుట్టింట్లో ఏమీ తక్కువ కాకూడదు, జాగ్రత్త అని కూతురు చేతిలో ఒక 3000 రూపాయలు పెట్టి ఖర్చులకి ఉంచు, జాబ్లో జాయిన్ అయ్యావు కదా అంది. నాకేమీ వద్దమ్మా, అయినా నా ఖర్చులు ఏమీ ఉంటాయి చెప్పు, మీ అల్లుడు గారు నాకేమీ తక్కువ కాకుండా చూస్తున్నారు కదా అంది. తీసుకోరా, దేనికైనా ఉపయోగపడతాయి అని కూతురికి జాగ్రత్తలు చెప్పి వండిన వంటలు అవన్నీ కారులో పెట్టింది. వెళ్ళగానే ఫోన్ చేయరా కూతురు తలనిమురుతూ అన్నాడు మోహన్ గారు. సరే నాన్న అని బాయ్ చెప్పింది. సుమిత్ర, సుమిత్ర, అబ్బా ఏంటండి అని మత్తుగా కళ్ళు తెరిచింది. టైం అప్పటికే 7. కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టావా? వాడికి ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా. అయ్యో మర్చిపోయానండి, రాత్రంతా నిద్ర పట్టలేదు, కాలు నొప్పులండి, సడన్గా పని ఎక్కువైంది కదా, అందుకే మెలకువ రాలేదు పైకి లేస్తోంది. కోడలొచ్చిందని ఫుల్ రెస్ట్ తీసుకున్నావు కదా, పని ఎక్కువయ్యేసరికి ఎందుకు కాలు నొప్పులు రావు? నీకు ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, కోడలు ఒక్కతే చేసుకుంటుంది, తనకేమన్నా సహాయం చేయని. కానీ నువ్వెక్కడ మాట విన్నావు? పైగా దెప్పు పొడుపులు బాగా నేర్చుకున్నావు కదా, ఎవరైనా మంచి చెబితే వినాలి, లేదంటే ఇలానే బాధపడాల్సి వస్తుంది రెడీ అవుతూ అన్నారు. భర్త మాటలకి మూతి తిప్పుకొని టవల్ తీసుకుంటూ పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు అంది. ఎక్కడికి వెళ్తాను? మార్కెట్కి చికెన్ తెద్దామని. ఇప్పుడు చికెన్ తెస్తారా? హా అవును, వాడికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా. మీరు తెచ్చేసరికి అరగంట పడుతుందండి, అప్పుడు లంచ్ ఎలా అవుతుంది? వాడికి అసలే కంగారు ఎక్కువ కదా, 9 అయితే చాలు ఇంట్లో అందరి చేత ఉరుకులు పరుగులు పెట్టిస్తాడు. ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వండుతాను, చికెన్ నైట్ వండుతానులేండి.
ఎప్పుడు వండుతావో నీ ఇష్టం, వాడు ఈరోజు చికెన్ తింటాడు కదా, అందుకే పని కట్టుకొని తెస్తాను, ఓపికంటే ఇప్పుడు వండు, లేదంటే లేదు అని బయటకు వచ్చారు. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు కార్తిక్. గుడ్ మార్నింగ్ నాన్న. గుడ్ మార్నింగ్ రా, ఇప్పుడేనా లేచావు? అవును నాన్న. అమ్మేది? అమ్మా అమ్మా కాఫీ అంటూ అరిచాడు సోఫాలో కూర్చుని. కాఫీ ఈరోజు మనమే పెట్టుకోవాలిరా, మీ అమ్మ ఇప్పుడే లేచింది. ఏంటి ఇప్పుడా? ఈరోజు అసలే ఆఫీస్లో మీటింగ్ ఉంది నాన్న, తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి. ఆ టైంకి వండేస్తుందిలే నాన్న, నువ్వేం కంగారు పడకు, ఉండు కాఫీ పెడతాను. వద్దులే నాన్న, నేనే పెడతాను, మీరు కూర్చోండి అని కాఫీ పెట్టుకుని వచ్చి హాల్లో కూర్చున్నాడు. వాకిట్లో కారు ఆగడం చూసి కార్తిక్ నరేష్ గారు ఆశ్చర్యంగా చూశారు. ఒరేయ్, పొద్దున్నే మన ఇంటికి చుట్టాలు ఎవరొచ్చారా? నరేష్ గారు మాట్లాడుతుండగానే కారు దిగింది సమీర. ఇద్దరు షాక్ అయ్యారు. ఇదేంట్రా, 2 రోజులుంటానని చెప్పింది కదా, అప్పుడే వచ్చేసిందేంటి కోడలు? ఆశ్చర్యంగా అన్నారు నరేష్ గారు. నాకు అదే అర్థం కావడం లేదు నాన్న, నేను అడిగితే రేపు వస్తాను అని చెప్పింది. గుడ్ మార్నింగ్ మావయ్య. గుడ్ మార్నింగ్ కార్తిక్, లోపలికి వస్తూనే విష్ చేసింది సమీర. గుడ్ మార్నింగ్ సమీర. ఏంటమ్మా 2 రోజులు ఉంటానని చెప్పి కదా, ఏమైంది సడన్గా వచ్చేసావు? నవ్వుతూ అడిగారు నరేష్ గారు. ఉండబుద్ధి కాలేదు మావయ్య, అయినా అదేమి నా ఇల్లు కాదు కదా, ఇదే మన ఇల్లు అని వచ్చేసాను అంది నవ్వుతూ. ఆ మాత్రం దానికి ఎందుకే అమ్మా నాన్న మీద బెంగాని గారాలు పోయావు, ఒక్క రోజుకే అక్కడ ఉండలేకపోయావు, వెళ్ళి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నాడు. మరి ఏం చేయను, వాళ్ళని చూడగానే మన ఇల్లు మీరు అందరూ గుర్తుకొచ్చారు. అసలు నేను సాయంత్రమే వచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఒక్కరోజైనా ఉండకపోతే బాగోదని వచ్చేసాను అంది. సరిపోయింది అంటూ నరేష్ గారు కార్తిక్ నవ్వుకున్నారు. ఇప్పుడే లేచావా కార్తిక్ అంది. అవును, అమ్మ ఫ్రెష్ అవుతుంది అని మేమే కాఫీ పెట్టుకున్నాం, కాఫీ తాగు అని సమీరాకి కాఫీ కప్పిచ్చాడు. నవ్వుతూ కాఫీ తాగింది. బాగుంది కార్తిక్, నేను లేకపోయినా కాఫీ భలే పెట్టావే, రేపటి నుంచి వంట కూడా చేసేయవచ్చు నువ్వు అని జోక్ చేసింది. హలో మేడం, అంత లేదు, అమ్మకు బాగలేదని నేనే పెట్టుకున్నాను కాఫీ. అత్తమ్మకేమైంది కార్తిక్? కంగారుగా అడిగింది. ఏం కాలేదు మా, ఇన్ని రోజులు నువ్వు ఉన్నావని ఫుల్ రెస్ట్ తీసుకుంది కదా, సడన్గా నిన్నంతా పని చేసేసరికి మీ అత్తమ్మకి నడుం పట్టేసింది అని వెటకారంగా అన్నారు నరేష్ గారు. రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర ఆ మాటలు విని పళ్ళు నూరుకుని సమీరాను చూసి షాక్ అయింది. ఏంటి సమీరా, 2 రోజులు ఉంటానని చెప్పి సడన్గా వచ్చావు? అక్కడ ఉండబుద్ధి కాలేదత్తమ్మ, ఎందుకో ఇల్లు బాగా గుర్తుకొచ్చింది, అందుకే వచ్చేసాను. నువ్వు లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది తల్లి అంది. అవునా అమ్మా, అదైతే నిజమ్మా, నువ్వు లేక ఈ అత్తమ్మ నోరు సైలెంట్గా ఉంది, లేదంటే నేను ఏదో ఒకటి అనేది నవ్వుతూనే సటైర్ వేశారు నరేష్ గారు. ముసిముసిగా నవ్వుకుంది సమీర. మీ మావయ్య కళ్ళు ఎప్పుడు నా మీదే ఉంటాయి తల్లి అని మూతి తిప్పుకుని కూర్చుంది. 10 నిమిషాలు అత్తమ్మ, బట్టలు మార్చుకొని వచ్చి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని తను తెచ్చిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి రూమ్కి వెళ్ళింది. ఆ వెనకే కార్తీక్ వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.